మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలో ఎన్యూమరేటర్లు ఎలాంటి నిర్లక్ష్యానికి తావు లేకుండా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వేలో అన్ని వివరాలు సేకరించాలని మెదక్ ఆర్డీఓ రమాదేవి అన్నారు. ఆదివారం నాడు చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని ప్రత్యేక ఓటు నమోదు కార్యక్రమాన్ని మెదక్ ఆర్డీఓ రమాదేవి పరిశీలించారు. అలాగే ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వేను పరిశీలించారు. సర్వేలో ఎన్యూమరేటర్లు వివరాలు సేకరించే ఫారంలలో నమోదు చేసే విధానాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి సమర్థవంతంగా నిర్వహించుటకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోనే ప్రథమంగా చేపట్టిన ఈ ఇంటింటి కుటుంబ సర్వేలో ప్రతి ఒక్క కుటుంబం పాల్గొనే విధంగా ప్రతిరోజు ప్రజలను చైతన్యపరిచేలా విస్తృత ప్రచారం చేపట్టాలన్నారు. ఏ ఇంటిని కూడా వదలకుండా పకడ్బందీగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మన్నన్, ఎంపీడీఓ దామోదర్ ప్రభాకర్, ఎన్యూమరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
స్టార్టింగ్ డే కదా.
నివాస గృహం రకం 54D.
54Dయా? వీళ్ళకి ఇతరంలో చూపించినావు కదా.
ఇతరంలో సొంత ఇది వాళ్ళ నాన్న పేరు మీద ఉందంట, ఇల్లు చూపిస్తలేదు.
పక్కా ఇల్లు 03.
ఇంటి గోడలు ప్రధానంగా దేనితో నిర్మించారు?
7 7 07.
RCC. తాగునీటి వనరు.
బోర్ ఉంది కదా.
మిషన్ భగీరథనేనా?
ఉన్నది మేడం.
దీంట్లో లేదా కోడ్ మనకు?
ఉన్నది మేడం, కాకపోతే
అదే వేసుకోవాలి.
అయితే మిషన్ భగీరథ కంటే బోర్ ఎక్స్పెన్సివ్ కదా.
మిషన్ భగీరథ
అయ్యేది రెండిట్లలో ఉంటే బోర్డు రాసుకోమని చెప్పి.
వీళ్ళకు నల్ల కనెక్షన్ ఉన్నది, నల్ల కనెక్షన్ రాలేదు.
నల్ల కనెక్షన్.
మిషన్ భగీరథ ఉంది కదా.
వస్తుందా రాలేదన్నది సెకండ్ ఇష్యూ. అది
గవర్నమెంట్
ఓకే.
వీళ్ళకి ఆల్రెడీ ట్యాప్ కనెక్షన్ ఉన్నది కాబట్టి 01.
ఇక్కడ ఈ ఇంట్లో ఇప్పుడు మీరు ఉంటున్న ఇంట్లో గదుల సంఖ్య?
ఇటు నుంచి తీసుకో.
ఎన్ని రూములు ఉంటాయి?
అందరూ.
రూములు ఎన్ని ఉంటాయి?
రెండు.
నివాస
టూ రూమ్స్ అంటే ఇది హాల్ కిచెన్ రాదా?
54.
ఫోర్ రూమ్స్ రావా?
Kitchen madam.
అది
హాల్.
కిచెన్, హాల్, రెండు బెడ్రూమ్.
ఏం రాస్తాను రిజిస్టర్?
Form 6, form 7, form 8.
ఇవాళ వచ్చిందా వీళ్ళు?
264 sir.
18 years complete. Qualifying date ఎప్పుడు?
జనవరి 25, 2025.
1-1-2025. అసలు ఒకటి చెప్పండి, 1-1-25 కదా. ఇప్పుడు మనం ఏ నెలలో?
అక్టోబర్.
ఇప్పుడు ఎందుకు తీసుకోవాలి మరి వాళ్ళు?
ప్రతి సంవత్సరము అంతకుముందు ఒకటేసారి అవుతుండే, కానీ ఈసారి 4 సంవత్సరానికి 4 నెలలు 4 సార్లు అవుతున్నాయి కదా సార్. అందుకే.
ఎందుకంటే అమ్మా, ఈరోజు మనం తీసుకుంటాం. మనకు ఫైనల్ డ్రాఫ్ట్ ఎప్పుడు? 6వ తారీఖు. 6వ తారీఖు జనవరి వరకు ఫైనల్ డ్రాఫ్ట్ కాబట్టి ఈరోజు తీసుకున్నాం మనం ఆమోదం తెలిపినా ప్రింట్ అయ్యేది 6వ తారీఖు కాబట్టి గవర్నమెంట్ 6వ తారీఖు వస్తుంది.
జనవరి ఫైనల్ 6వ తారీఖు.
ఓకేనా మేడం?
ఇప్పుడు ఎన్రోల్ చేసినా అప్పటికే అప్డేట్ అయ్యి వస్తాయి.
అప్పటి
ఫేసింగ్ షీట్ కరెక్టే ఉందమ్మా?
వెరిఫై చేసుకోండి మేడం. మనకు డ్రాఫ్ట్ ఇచ్చిన రోజు 29కి కదా మనం డ్రాఫ్ట్.
262 Shankarampet R polling station చిరునామా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శంకరంపేట are. Facing sheet ఎప్పుడైనా కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
కరెక్ట్.
ఓసారి తప్పు పోతాయి, మనకి ప్రమేయం లేకుండా పోతాయి ఒక్కొక్కసారి. అర్హత తేదీ,
ఓకే.
ప్రచురణ తేదీ మొన్న డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేసింది.
29కి వచ్చింది. ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు ప్రచురణ చేసినాము, మేడం చెప్పినట్టుగా స్కూల్ పేరు, అడ్రస్ కరెక్ట్ ఉందా. రేపు మనకు 6వ తారీఖు చేసేటప్పుడు కూడా మీరు వెరిఫై చేసుకొని మేడం ఫస్ట్ ఈ షీట్ మనం తీసుకోండి.
సరే.
అదే ఇంకోటి మేడం, మన దగ్గర మండలంలో ఈవీఐపి ఎమ్మెల్యే గారు, అది ఎక్కడ, అది కొరిపల్లి ఎమ్మెల్యే గారు, కొరిపల్లి మేడం.
కొరిపల్లి కొరిపల్లి.
మొన్న ఎమ్మెల్సీ కూడా చెక్ చేసుకున్నాం, సార్ది ఎన్రోల్ అయింది.
ఎన్రోల్.
ఓకే మేడం. రేపు ఎవరైనా అడిగినా సరే, తమరికి అడిగినా సరే, ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎమ్మెల్యే గారిది ఎన్రోల్ కంప్లీట్
ఓకే, ఇది హౌస్ లిస్టింగ్ కూడా తెలుసుకున్నాను నేను.
మేడం.
సార్ అక్కడే చేయించారు అల్వాల్.
అక్కడ చేసుకున్నాడు కదా, ఇక్కడ చేసుకోవాలి.
ఇక్కడ చేసుకో, ఇక వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసిన మనం కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట.
మన దగ్గర ఏం పెట్టుకోవాలి.
తప్పులు ఏమైనా ఉన్నాయి?
లేదు.
ఇవి వడబోసి వడబోసి ఉన్నారు మీరు దీన్ని కదా.
కరెక్టే మేడం, వాళ్ళు పర్లేదు మేడం, అంగన్వాడీ టీచర్లు బిఎల్ఓ లాగా అంతే.
వాళ్ళ శ్రమ ఇది, ఇది వాళ్ళ శ్రమతోనే ఫోటో ఎలక్ట్రల్ రోల్ వచ్చింది.
కరెక్టే మేడం. బాగా
2008 నుంచి చేస్తుంది. అది వరకే ఓన్లీ పేర్లు ఉండేవి 70.
నేను.